ప్రారంభిస్తారు. మూడో మాట చెప్తా చూడండి. ఏ మార్గం గుండా మనం వెళ్ళాలి అంటే అక్కడ చదువుకున్న మార్గం మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వాక్యాలు చూడండి.
కాగా నీ చెయ్యి అయినను
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాలు. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుంచి పారి.
నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరచిన యెడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో ప- పడవేయబడుట కంటే
రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్య అగ్నిలోనికి పడవేయుడు కంటే ఆ కుంటివాడువై అంగహీనుడు అయి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
కుంటి వాడవుగాను కుంటి వాడవుగాను అంగహీనుడవుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు.
ఆ తర్వాత
నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయి. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
అగ్నిగల నరకములో పడవేయుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
కొడదాం చెప్పగలిగి ఒకసారి కొట్టండి. ఇక్కడ రాయబడిన మూడో మాట ఏంటయ్యా అంటే జీవములోనికి ప్రవేశించాలి. ఎక్కడికి ప్రవేశించాలా? జీవం అనబడుతున్న పరలోక రాజ్యానికి మనం ప్రవేశించాలి. నిరీక్షణ గలవారులారా మరలా మీ కోటలోనికి మీరు ప్రవేశించండి, నేను రెండింతలుగా మీకు మేలు చేస్తాను. ఆ మేలు మనం పొందుకోవాలి అని అంటే ఎక్కడికి ప్రవేశించాలి? కోటలోనికి ప్రవేశించాలి, ఇరుకు కలిగిన మార్గంలోనికి ప్రవేశించాలి, మూడోదిగా జీవములోనికి ప్రవేశించాలి. జీవములోనికి ప్రవేశించాలంటే ఏమండి, కొన్ని మనల్ని అభ్యంతరపరిచే ఉన్నాయి. ఇక్కడ చదువుకున్నాం మనం. కొన్ని ఏం చేస్తున్నాయి మనల్ని? అభ్యంతరపరుస్తున్నాయి. అంటే అభ్యంతరపరుస్తున్నాయి అంటే పోనీయకుండా చేస్తున్నాయి. కొన్ని పోనీయకుండా చేస్తున్నాయి, ఆటంకపరుస్తున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి. ఏంటయ్యా అవి అని అంటే ఏంటవి? చేయి, చేతులు, పాదములు, కన్నులు. చేతులు, కాళ్ళు, కన్నులు ఏం చేస్తున్నాయి? ఒక మానవుడిని జీవం గుండా పోనివ్వకుండా అవి అభ్యంతరపరుస్తున్నాయంట. పరలోక రాజ్యానికి పోనివ్వకుండా, మేలును అనుభవించడానికి పోనివ్వకుండా అవి ఏం చేస్తున్నాయి? మనల్ని అభ్యంతరపరుస్తున్నాయి. జీవములోనికి ఒక వ్యక్తి వెళ్ళాలి అని అంటే, జీవం అనే మేలును పొందుకోవాలి అని అంటే, రెండింతల మేలును అనుభవించాలి అని అంటే అభ్యంతరపరిచే వాటిని ఏం చేయాలి?
తీసివేసేది కాదు, నరికి పాడేయమన్నాడు దేవుడు అక్కడ. నీకు రెండు చేతులు ఉన్నాయి, ఈ రెండు చేతుల వల్ల ఒకవేళ నిన్ను అభ్యంతరపరుస్తుంటే, జీవంలోనికి పరలోక రాజ్యానికి వెళ్ళనీయకుండా ఒకవేళ నిన్ను పాడు చేస్తుంటే ఏం చేయమంటున్నాడు దేవుడు? ఆ చేయిని ఆ రాత్రికి వెళ్ళి ఒక చేయి నరుక్కోబోతారమ్మా. అది కాదు నేను చెప్పేది. వాక్యం అంటుంది, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిందా? నీ పాదాలు నీ కాళ్ళు నిన్ను అభ్యంతరపరుస్తున్నాయా? నీ కన్నులు నిన్ను అభ్యంతరపరుస్తున్నాయా? దేవుని జీవంలోనికి ప్రవేశించకుండా చేస్తున్నాయా? వాటిని ఏం చేయాలి? నరికి పాడేసినట్లుగా. నరికి పాడేయడం అంటే ఇంక ఇవి నాలో లేవు, ఇవన్నీ ఇవి నాలో లేవు, ఇవేవి కూడా నావి కావని ఒక సమర్పణ నువ్వు దేవుడి కొరకు చేయాలి. నీ చేతుల ద్వారా ఒకవేళ అభ్యంతరపరుస్తూ దేవునికి ఆ జీవంలోనికి ప్రవేశించనీయకుండా, మేలును పొందనీయకుండా ఈ చేతులు ఒకవేళ చేస్తున్నాయేమో, ఈ చేతుల్ని దేవుడి కొరకు సమర్పించు. వాక్యం అంటుంది, రెండు చేతులు కలిగి నిత్యాగ్నిలోనికి వెళ్ళడం కన్నా ఒక చేతితో అంగహీనుడు అయి పరలోక రాజ్యానికి నిత్య జీవానికి వెళ్ళడం ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత అద్భుతమైన కార్యం అంటే అది. రెండు చేతులు కలిగి అగ్ని కూర్చో అగ్నిలో కూర్చోవడం కన్నా ఒక చేయి నరుక్కొని ఆ నిత్య జీవానికి పొందడం ఎంత మేలు అని రాయబడి ఉందండి. నీ కన్నులు నిన్ను అభ్యంతరపరుస్తున్నావేమో, నీ కాళ్ళు నిన్ను అభ్యంతరపరిచే అభ్యంతరపరిచి పాపానికి నడిపిస్తున్నాయేమో, నీ చేతులు చెడు పనులు చేసిపిస్తూ ఉన్నాయేమో, నీ కన్నులు చూడకూడనివి చూస్తూ ఇంకా నిన్ను అభ్యంతరపరుస్తూ జీవములోనికి నడిపించకుండా నీవు మేలును పొందకుండా చేస్తున్నాయేమో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, నేను జీవంలోనికి ప్రవేశించాలయ్యా, ఇవి నన్ను అభ్యంతరపరుస్తున్నాయ్యా, ఇవి నా జీవితంలో నీ దగ్గరికి రానివ్వకుండా ఆ పరలోక రాజ్యానికి చేరనివ్వకుండా చేస్తున్నాయి ప్రభువా అని నీవు దేవుడిని అడగగలిగితే దేవుడు నిశ్చయముగా అభ్యంతరపరిచే వాటన్నిటినీ కూడా ఆయన కాల్చివేయనుగాక. దేవుడి కొరకు నువ్వేం చేయాలి? నీ చేతుల్ని, నీ పాదాల్ని, నీ కన్నులను దేవుడి కొరకు సమర్పించాలి, అర్పించాలి. నేను అంటాను, ఆ మనిషిలో చాలా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి అవయవాలు, కానీ ఇవన్నిటినీ కాదని దేవుడు చెప్తున్నది ఏంటి? నీ చేతుల్ని, నీ కాళ్ళని, నీ కన్నుల్ని, ఈ మూడింటిని ఏం చేయాలి? తీసి పారేయండి. అవి నీకు అవసరం లేదు. ఎందుకు? నిన్ను అవే అభ్యంతరపరిచేవి. ఒక మనిషిని ఎక్కువగా అభ్యంతరపరిచేటివి, పాడు చేసేటివి, దేవుని నుంచి దూరం చేసేటివి మూడే మూడు. ఏంటి? చేతులు, కాళ్ళు, కన్నులు. ఈ కన్నులు ఏదైతే చూస్తుందో ఆ కన్నులు చూసిందే కాళ్ళు వెళ్తుంది. కాళ్ళు వెళ్తే అక్కడ కాగుతుందా? చేతులు చేసేటట్లుగా చేస్తుంది. విన్నారా? కన్ను చూస్తుంది, పాదం నడిపిస్తుంది, నడిపించిన తర్వాత చేతితో చేసేటట్లుగా చేస్తుంది. కనుక నిన్ను అభ్యంతరపరిచేది ఏదైనా సరే అది దేవునిలో, దేవుని సన్నిధిలో దాన్ని సమర్పించేసి దాన్ని విడిచిపెట్టి నీవు దేవుని కొరకు నిలబడగలిగితే ఈ నా దేవుని మాట నిశ్చయముగా నీ నా జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. చెప్పండి, ఈ నెల వాగ్దానం ఏంటి?
నిరీక్షణ గలవారు మీ కోటను మరలా ప్రవేశించుడి.
బంధకముల్లో పడి నిరీక్షణ గలవారులారా మరలా మీ కోటను ప్రవేశించండి, రెండింతలుగా నేను మీకు మేలు చేస్తాను. విశ్వసించండి, నమ్మండి. ఏ బంధకాల్లో నువ్వు కృంగిపోయి నలిగిపోతూ నీ బిడ్డలని బంధకాల్లో నలిగిపోతున్నావేమో, నీ భర్త ద్వారా బంధకాల్లో నలిగిపోతున్నావేమో, ఆ బంధకాల్లో నుంచి లేలేక నీ అనారోగ్య పరిస్థితులని బంధకాల్లో కృంగిపోతున్నావేమో, ఆ బంధకాల్లో నుంచి లేచి నువ్వు దేవుని దగ్గరకు రాగలిగితే దేవుడు రెండింతలుగా మేలు నీకు కలుగ చేయునుగాక. రెండింతల ఆశీర్వాదాలు ప్రభు నీ జీవితంలో చేయునుగాక. ఆ మేలు నీ కుటుంబం అనుభవించునుగాక. ఆ మేలు మన సంఘం అనుభవించునుగాక. ఆ మేలు మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. నమ్మండి, ప్రార్థన చేసుకునండి. ప్రభా, ఇరుకు మార్గమున నేను ప్రవేశించాలి, కోటలోనికి నేను ప్రవేశించాలి, జీవములోనికి నేను ప్రవేశించేటట్లుగా నాకు సహాయం చేయి ప్రభా అని మనం దేవుణ్ణి అడగగలిగితే మన జీవితంలో దేవుడు అద్భుతమైన మేలులు చేసి అది రెండింతలుగా దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో స్థిరపరిచి నిలబెట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ఈ నెల వాగ్దానం ఏంటి? ఈ నెల ఈ నెల వాగ్దానం బంధకములో పడి నిరీక్షణ గల వారులారా మీరు నా యొద్దకు రండి, మీరు మరలా కోటలోనికి ప్రవేశించండి, రెండింతలుగా నేను మేలు చేస్తాను. ఈ వాగ్దానాన్ని పెట్టుకొని ఈ నెలంతా ప్రార్థన చేయండి. దేవుడు నీ కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. ఈ సంవత్సరపు ఈ నెలంతా ప్రభు రెండింతలుగా ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మోకరించి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుని చిన్న ప్రార్థన చేసుకుంటే ఎవరికి వాళ్ళే, ప్రభువా ఇది నాన్న ఈ ఫిబ్రవరి నెల మొదటి రోజునే నీ సన్నిధికి మమ్మల్ని తీసుకుని వచ్చారు, మమ్మల్ని నడిపించావు ప్రభువా, కనుక నీ కృప దయచేయండి తండ్రి. రెండింతల మేలులు చేస్తానన్నావు ప్రభువా. నిజమేనయ్యా, నేను బంధకాల్లో పడి ఉన్నాను, సమస్యలనే బంధకాలు, అయ్యా అనారోగ్యమనే బంధకాలు, ఇబ్బందులనే బంధకాలు, ఈ బంధకాల్లో లేలేక నిలబడలేక ప్రభువా కృంగిపోయానయ్యా, దయతో నీ కృప చూపించండి ప్రభువా అని తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా కృప కలిగిన తండ్రి, నీ స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, చెప్పబడిన నీ మాటలన్నిటి చేత మమ్మల్ని ఆదరించండి, కృప దయచి రెండింతలుగా మేలు చేస్తానన్నారు. ఈ నెలలో మీరు నెరవేర్చండి, ఈ నెలలో ప్రభు కార్యం చేయండి అయ్యా, అటు కృప దయచేయండి.
ప్రభువా, మేము తండ్రి కోటలోనికి ప్రవేశించేటట్లుగా, ఇరుకు మార్గంలో ప్రవేశించేటట్లుగా, జీవంలోనికి ప్రవేశించేటట్లుగా మీరే మాకు సహాయం చేయండి నాయన. అయ్యా, మీ కృపలో భద్రపరచండి. వచ్చి అయ్యా వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. రాలేకపోయిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ నెలంతా అయ్యా మేము సంఘము రెండింతలుగా ఆశీర్వదించబడినట్లుగా మీరు ఏ సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుడి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అందరి అన్యోన్య సహవాసం సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. వాగ్దాన సందేశ కొరకు వచ్చిన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకంగా వందనాలు, దేవునికి స్తోత్రాలు.